Telangana రాష్ట్రంలో అధికారం కోల్పోయిన భారత రాష్ట్ర సమితి పార్టీ మళ్లీ పుంజుకునేందుకు అన్ని వ్యూహరచనలు చేస్తోంది. ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చేలా ప్రభుత్వంపై ఒత్తిడి కూడా తెస్తోంది భారత రాష్ట్ర సమితి పార్టీ. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. మీడియా వేదికగా అలాగే సోషల్ మీడియాలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వరుసగా పోస్టులు పెడుతూ మళ్లీ ఊపులోకి వచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఇక తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తర్వాత అతి త్వరలోనే పార్లమెంటు ఎన్నికలు జరగనున్నాయి. పార్లమెంటు ఎన్నికలకు మరో 2 నెలల సమయం మాత్రమే ఉంది. ఇలాంటి నేపథ్యంలో ఎంపీ ఎన్నికలలో మళ్లీ పుంజుకోవాలని బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ చేస్తోంది. ఈ మేరకు ఇప్పటికే వరుస సమావేశాలు నిర్వహిస్తోంది ఈ పార్టీ అధిష్టానం. అంతేకాకుండా ఈసారి మాజీ మంత్రి సిరిసిల్ల నియోజకవర్గ ఎమ్మెల్యే కేటీఆర్తో భారీ ప్లాన్ చేశారట కల్వకుంట్ల చంద్రశేఖరరావు. వచ్చే పార్లమెంటు ఎన్నికలలో ఎంపీగా కేటీఆర్ను బరిలో దించేందుకు సిద్ధమయ్యారట. సికింద్రాబాద్ లేదా మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి కేటీఆర్ను ఎంపీగా నిలబెట్టేందుకు గులాబీ బాస్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో దాదాపు అన్ని స్థానాల్లో గెలిచి తీరాలనే పట్టుదలతో ఉంది బీఆర్ఎస్ పార్టీ. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తామే గెలుస్తామని, మూడోసారి హ్యాట్రిక్ విజయాన్ని సొంతం చేసుకుంటామని కేసీఆర్ అంచనా వేశారు. కానీ ఆ అంచనాలు తలకిందులయ్యాయి. బీఆర్ఎస్ ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది. దీంతో పార్లమెంటు స్థానాలపైనే బీఆర్ఎస్ ఫోకస్ చేసింది. ఇదిలా ఉంటే రాబోయే ఎన్నికల్లో కేసీఆర్ ఎంపీగా పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. అసెంబ్లీలో అడుగు పెట్టకూడదని కంకణం కట్టుకున్నారు. ఇక కవిత నిజామాబాద్ నుంచి పోటీ చేయబోతున్నారు. అయితే ఎమ్మెల్యేగా ఉన్న కేటీఆర్ సైతం ఎంపీగా పోటీ చేసేందుకు నిర్ణయించుకుంటున్నట్లు బీఆర్ఎస్ నుంచి మీడియాకు లీకులు వచ్చాయి. కేసీఆర్ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతిపక్ష నేతగా ఉండేందుకు ఇష్టపడడం లేదు. అందుకే ఎంపీగా పోటీ చేస్తుండగా కవితతో పాటు కేటీఆర్ కూడా ఎంపీగా పోటీకి దిగితే రాష్ట్రంలో పార్టీ బాధ్యతలు ఎవరు చూసుకుంటారు అనేది కూడా తేలాల్సి ఉంది. అసలు కేటీఆర్ ఎంపీగా ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు, మీడియాకు ఎందుకు లీకులు ఇచ్చారు అనేది కూడా ఎవరికీ అంతుపట్టడం లేదు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ బాధ్యతలను కేటీఆర్ చూసుకోవడంతో పాటు అసెంబ్లీలోనూ బీఆర్ఎస్ తరపున గొంతు వినిపించడంలో కేటీఆర్ కీలకంగా ఉన్నారు. అటువంటిది కేటీఆర్ ఎంపీగా పోటీ చేయడం వల్ల బీఆర్ఎస్కే నష్టం. కానీ ఆయన ఎంపీగా పోటీ చేయబోతున్నట్లుగా లీకులు రావడం వెనుక కారణాలు ఏంటి అనేది ఎవరికీ అంతుపట్టడం లేదు. నిజామాబాద్ నుంచి కవిత ఎంపీగా బరిలో దిగుతున్నారు. మెదక్ నుంచి కేసీఆర్ పోటీ చేయడం ఖాయం అయింది. అయితే కేటీఆర్ కూడా పోటీ చేస్తే ఆయన ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఎంపీలుగా పోటీ చేస్తే పార్టీ నాయకులలోనూ దీనిపై ఆగ్రహం వ్యక్తమయ్యే అవకాశం లేకపోలేదు.